కూడా ఎంతో అభివృద్ధిలోకి వెళ్ళాం. కానీ మరి ప్రతిపక్షాలు విపరీతంగా లేని
లబ్ధిదారుని కుటుంబ సభ్యుల వివరాలు
కావాలి, జగనే కావాలి, రావాలి.
రెండు వేల మూడు వందల ఎనిమిది
జగన్ కావాలి, జగన్
ఏటా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వ్యయం చేయడం మాత్రమే కాకుండా
కావాలి, జగనే కావాలి.
ఆరోగ్య ఆసరా ఐదు.
కోరింది మీకు మంచి జరిగిందంటేనే నాకు ఓటేయండి అంటాడు. మరి మీ బిడ్డ మీకు చేశాడా లేదా? చేయలేదు, చేశారా లేదా? జగన్ చేసిన వాళ్ళ చేతులు ఎత్తండి పైకి. కొన్ని చేతులు కనపడతలేదు. ఇంకేం చెప్పాలి చెప్పండి. ఇక్కడ మరి నడి సెంటర్లో మీకు అందరికీ కూడా ఇవాళ రెండు లక్షల మందికి చూసే హాస్పిటల్ ఇక్కడ ఏర్పడటం చాలా సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ మీకు సిజరిన్ ఆపరేషన్ కానీ, డెలివరీస్ కానీ, అలాగే మన స్పెషలిస్ట్ డాక్టర్లు కానీ, అలాగే హెర్నియా ఏదైనా ఆపరేషన్స్, జనరల్ సర్జరీ కానీ అన్నీ ఇక్కడ జరిగిపోతాయి. మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఏదైనా పెద్దదానికి ఏదైనా ఇబ్బంది వస్తేనే మీరు బయటికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ టోటల్గా మీకు ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా అన్ని రకాల వైద్యాలు కూడా ఇక్కడ జరిగేలాగా ఆల్రెడీ డాక్టర్స్ని, స్టాఫ్ని అందరినీ కూడా అలాట్ చేసేసామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఇది ఉన్నాడు చాలా ఫాస్ట్గా కట్టే కాంట్రాక్టర్, అతనితో ఇచ్చి కట్టించి ఏర్పాటు చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబంలో ఒక వ్యక్తిలాగా అయిపోయాడు. స్టార్ట్ అయింది ఈరోజే.
మరి మీ ఇంటికి పంపించి మీ టెస్టులు చేసి మందులతో పోయేదైతే మందులు కూడా మే మన మంచి మెయిన్ క్వాలిటీ మందులు కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అదే కనుక ఇంకా పై హాస్పిటల్ షిఫ్ట్ చేసేలాగా, లేదా ఇంకా ఏదైనా ఆపరేషన్ చేసి ఉంటే చేసేలాగా, ఇలాగ ఇంత పెద్ద ఎత్తున ఇవాళ డబ్బు సరిపోవట్లేదని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఆపరేషన్ చేసుకుంటారు, ఒక పేషెంట్కి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చేశారంటే ఒక రకంగా ఆలోచించండి. మీ కార్పొరేట్ హాస్పిటల్లో ఇక్కడ కూడా మన హెల్త్ కార్డులు ఇచ్చారు. వైఎస్ఆర్ ఆరోగ్య హెల్త్ ట్రస్ట్ ద్వారా మన కాగితాలు ఈ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాం రాష్ట్రం అంతా. ఇంత గొప్ప ముఖ్యమంత్రి ఎవరూ లేరు. భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా తొంగు చూస్తున్నారు. ఏంటి ఇన్ని మంచి కార్యక్రమాలు, ఇన్ని మంచి పథకాలు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి గడప దాటకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారంటే ఆ వాలంటీర్ల మీద బురదేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇంకో విషయం మీరు గమనించాలి, రెండు కండవాలు వేసుకుని వస్తున్నారు ఇప్పుడు. ఒకటి పచ్చ కండవాను, ఒకటేమో ఇంకో జనసేన కండవాను. వచ్చి మీ ఓటీపీలు చెప్పమంటారు. ఓటీపీలు చెప్తే పోలీస్ స్టేషన్ కబుర్లు పంపండి. ఎంచేతంటే ఎలా ఉంది, ప్రశాంతంగా లేదా? కొబ్బరి మట్టంతో మర్డర్ చేశారు ఇక్కడ మనిషిని. ఎంతమంది అమ్మాయిలు నీటిలో కూడా చనిపోయారు. ఒక ఇల్లు కట్టించారా అని అడుగుతున్నాను నేను. ఏం చేశారు వీళ్ళని అడుగుతున్నాను. ఒక సెంటు భూమి కొన్నారా అని అడుగుతున్నాను నేను. సిగ్గు లేకుండా చెప్తున్నాను. ఇక్కడ ఈ గ్రామాన్ని ఇవాళ లాస్ట్ టైం కన్నా పది రెట్లు ఎక్కువ మేము డబ్బు ఇక్కడ ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎనభై రెండు కోట్ల రూపాయలు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఇచ్చామని చెప్పి సందర్భంగా ఐదు కోట్లు కూడా ఆరు కోట్లు కూడా లేదు వాళ్ళు చేసింది ఐదు సంవత్సరాల్లో. ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు కోట్లు కూడా లేదు. ఇవాళ నాలుగు సచివాలయాలు కట్టాం, ఆర్బీకేలు కట్టాం, హెల్త్ సెంటర్లు కట్టాం, మీకు అమ్మఒడి వేస్తున్నాం, విద్యాదీవెన వేస్తున్నాం, వసతి దీవెన వేస్తున్నాం, డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నాం. పెద్ద ఎత్తున ఇంత కార్యక్రమాలు ఏ ఒక్కళ్ళు కూడా చేయలేదు. ఏదన్నా చేశానంటే గతంలో నేనే చేశాను, మళ్ళీ ఇప్పుడే చేశాను. ఈ రెండు రోడ్డు కూడా శాంక్షన్ చేస్తే దాని డబ్బులు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. వాళ్ళు పద్దెనిమిది కోట్ల రూపాయలు నేను వచ్చిన తర్వాత ఇచ్చానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏం చేశారు వాళ్ళు? సిమెంట్ రోడ్లు వేసి ట్వంటీ పర్సెంట్ పర్సంటేజ్ అడిగారు. ఇవాళ మళ్ళీ పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు, అభివృద్ధి, సంక్షేమం పెద్ద ఎత్తున చేస్తున్నాం. వాళ్ళు ఏం చేశారని అడుగుతున్నాను నేను. అంచేత రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. అంచేత మీరందరూ మళ్ళీ మనం మనల్ని మనల్ని ఇలా చూసే మనిషి ఎవరున్నారు?